WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ Srinivasa Sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
జనరల్ గా మనం అందరం ఇంట్లో deeparadhana ప్రతిరోజు చేస్తూ ఉండాలని చెప్తుంటారు మీలాంటి వాళ్ళందరూ. ఇప్పుడు ప్రతిరోజు చేయకపోయినా వారంలో ఒక 2-3 రోజులు అయితే అందరం చేసుకుంటున్నాము. అయితే ఆ deeparadhana చేసే ప్రాసెస్ లో చాలా మందికి ఏ ఆయిల్తో దీపం పెట్టాలి, సో ఒత్తు తొందరగా కొండెక్కిపోతే ఏమైనా అయిపోతుందేమో అని భయం, లేకపోతే ఎటువైపు పెట్టాలి deeparadhana, ఇవన్నీ డైలీ చేసే పూజ అయినప్పటికీ కూడా ఏదన్నా కొత్తగా ఎక్కడన్నా విన్నా ఎవరన్నా ఏదైనా చెప్పినా డౌట్స్ మొదలవుతూ ఉంటాయి. అయితే అసలైన deeparadhana ప్రాసెస్ చెప్పండి గురుగారు.
నమస్తే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. రామప్రియాయ హనుమతే వాతాత్మజాయ యథా దీపయతి దీపం తథా మమ కార్యం ప్రదీపయ అన్నాడు. అంటే రామప్రియాయ హనుమతే అంటే ఏ రామప్రియాయ హనుమతే అంటే ఏ హనుమంతుడా, యథా దీపయతే దీపం, ఈ దీపం ఎలా వెలుగుతుందో నా కార్యం కూడా అలా వెలగాలని మంత్రం చెప్పింది. రామప్రియాయ హనుమతే వాతాత్మజాయ యథా దీపయతే దీపం అలా వెలుగుతూ ఉంటుందో యథా దీపయతే దీపం తథా మమ కార్యం ప్రదీపయ, నా కార్యాలన్నీ కూడా అలా వెలుగ్గా నా కార్యాలన్నీ కూడా శీఘ్రంగా మరి ముగించాలి అని చెప్తున్నాడు. అంటే మీరు అడిగిన దాంట్లో ఏ పక్కకి ఉండాలి దీపం అనేది, ఈ తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ ఉండాలండి.
ఓకే.
దీపం వెలిగించేది వెలుగుతున్న జ్యోతి అలాగా ఉండాలి, తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ ఉండాలి.
ఓకే. ఉత్తరానికి.
ఒకవేళ నాలుగు పక్కలకి దీపాలు పెడితే ఏ తప్పు లేదు. దీపాలు నాలుగు పక్కల వెళ్ళాలనుకుంటారే, ఇప్పుడు మన ఇంట్లో అవుట్లెట్ కూడా వెళ్ళిపోయి నీరు ఉంటుంది కదా, అది నీరు కూడా ఈశాన్యానికి పాకాలంటాడు, తూర్పు ఉత్తరానికి పాకాలంటాడు. అలా కాదు, నాలుగు పక్కలకి డ్రైనేజ్ ఇచ్చేసాడు అనుకోండి, ఏ తప్పు లేదు, ఏ దోషం లేదు.
అప్పుడు ఏ దోషం ఉండదా? ఓకే.
నాలుగు పక్కల దీపాలు పెట్టుకుంటే ఏ దిక్కునైనా పెట్టుకోవచ్చు.
సమానంగా వెళ్తున్నప్పుడు. ఓకే.
వాడు ఒక దిక్కునే పెడుతున్నాడు అంటే మాత్రం కొస తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ ఉండాలి. ఈ దేవుడే ఈ ఇందులో కూడా మీరు చెప్పిన దాంట్లో కూడా కొండెక్కిపోతూ ఉంటుంది.
ఓకే. ఇంకా కొంతమంది ఈ రోజు ఇంట్లో దీపం వెలిగింది బాగుంది, ఈ రోజు ఎందుకో తొందరగా కొండెక్కిపోయింది, ఏమన్నా ప్రాబ్లం అని డౌట్స్ కూడా వస్తుంటాయి గురుగారు.
కొండెక్కిపోతుంది అంటే అండి, ఈ కామన్గా ఏమవుతుందంటే మళ్ళీ ఎదురు వాళ్ళని విమర్శించినట్టుగా అవుతుంది. కామన్గా ఇంట్లో కొంతమంది ఏం చేస్తున్నాం అంటే నువ్వుల దీపం పెట్టుకోండి, నువ్వుల దీపం పెట్టుకుంటే కాస్త శని అది పోతుంది, ఏలాంటి శని అది పోతుందని చెప్తున్నారు. కరెక్టే, వాళ్ళు చెప్పే దాంట్లో పండితులను ఎవరిని నేను విమర్శించట్లే, వాళ్ళు చెప్పిన దాంట్లో 100% కరెక్టే. కానీ ఇక్కడ వచ్చిన పర్సన్ ఏమైందంటే ఈ నువ్వుల నూనెని ప్రత్యేకంగా షాపుకి వెళ్ళి అడుగుతుంటే ఆ వాడు బడ్డీ ఏమవుతుందంటే అండి, నువ్వుల నూనె ఫిల్టర్ అయ్యేదైతే ఉండదు, ఇది మడ్డి అమ్మేస్తున్నారు వాళ్ళు. ఇది మడ్డి అమ్మడంలో అది ఏమవుతుందంటే కొడ నుంచి లాక్కుని లాక్కుని ఆ చిగురును బొడుపులా కొడుతుంది. ఆ బొడుపులా కట్టడంలో ఆటోమేటిక్గా అది అక్కడ ఘనమైపోతుంది, ఆ దీపం ఘనమైపోతుంది. వీడికి సెంటిమెంట్ ఎక్కువసేపు వెలగలేదు, మరి దీపం ఆయిల్ ఉండగానే వెలిగిపోయింది. ఎందుకు వెలుగుతుంది ఏరిపోతుంది అంటే కారణం ఇదండి, ఈ మడ్డి ఉంది కనుక లోపల దీపంలో నూనెలో మడ్డి ఉంది కనుక అది లాక్కుని కొండ కడుతుంది. అలా కాకుండా మడ్డి లేని ఆయిల్ కొనుక్కునేది మనం నువ్వుల నూనె కొనుక్కో, నువ్వుల నూనె కొనద్దంట్లే, కొనుక్కునేది బ్రాండెడ్ మంచి నూనె కొనుక్కో. లేదనుకోండి శుభ్రంగా సన్ఫ్లవర్ పెట్టుకున్నా వీడికి ఏం ప్రాబ్లం రాదు.
అసలు deeparadhana కి ఏ నూనె శ్రేయస్కరం గురుగారు?
ఆ శ్రేయస్కరం అంటే అండి, ఇక్కడ ఒక్కొక్క దానికి కొబ్బరి నూనెలో పెడితే గమ్మును ఘనమైపోతుంది, శాంతినిస్తుంది. కొబ్బరి నూనెతో పెడితే శాంతినిస్తుంది, బాగానే ఉంది. వీడి కోరికలు ఎక్కువ అండి. ఉన్న పర్సన్ అంటే మానవులు కూడా సూక్ష్మంలో మోక్షం వచ్చేయాలి. అంచేత వీడు ఎట్టుకొచ్చి ఆవు నూనె పెడతాడు, శత్రు సంహారానికి పనికొస్తుంది.
ఓకే.
ఆవు నూనె పెడతాడు, దక్షిణ దిశగా పెడతాడు వీడు. వీళ్ళు మనకంటే కూడా వాళ్ళు చాలా పండితులు ఉన్నారు, చూసి వాళ్ళు చాలా పండితులు ఉన్నారు మనకంటే కూడా అండి. వాళ్ళు దక్షిణ దిశగా వెలుగుతున్నట్టుగా కాళికా రూపంలో ఆవాహన చేసి పెట్టేస్తాడు. అంచేత ఆ శత్రు సంహారానికైతే ఆవు నూనె వాడుకోవాలి.
శత్రునాశనం.
ఈ శని దోషం అది పోవడానికి మామూలుగా నువ్వు నూనె వాడుకుంటారు. ధనం బాగా రావడానికి విప్ప నూనె వాడుకుంటారు, విప్ప నూనె వాడుకుంటారు, ధనం బాగా వస్తుంది, బాగానే ఉంది దాన్ని. కానీ ఇక్కడ మళ్ళీ మీరు చెప్పిన దాంట్లో కూడా ఇంకా మీరు అడగని ప్రశ్న కూడా నేను ఏంటంటే, కొంతమంది deeparadhana లో అగరత్తు ముట్టించచ్చా, ఇదో ప్రశ్న.
చెప్పండి.
deeparadhana లో అగరత్తు ముట్టించచ్చా? ముట్టిస్తే అది అయిపోతుందా? ముట్టిస్తే అయిపోదండి. ఈ deeparadhana ఎప్పుడు ముట్టించకూడదు? deeparadhana కి అగరత్తులు అవి ఎందుకు ముట్టించకూడదంటే, చండీ హోమం చేస్తున్నాం, లేదా దేవీ నవరాత్రులు చేస్తున్నాం అనుకుందాం కాసేపు అండి, లేదా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం. ఆ దీపం మీదకి అమ్మవారిని ఆవాహన చేస్తే దాని మీద ముట్టుకోకూడదు. మీకు అర్థమైంది క్లారిటీగా? దీపాన్ని మీదకే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదాంబాదేవి నమః అని ఆ దీపం మీదకి ఆవాహన చేస్తే, ఆవునేతితో చేసినట్టయితే ఆవునేతి దీపం పెట్టి అక్కడే పెట్టేసి ఆవునే చేస్తే దాంట్లో ముట్టుకోకూడదు. మీకు చెప్పాను చూడండి ఇందాక ముందు ఫస్ట్లో, రామప్రియాయ హనుమతే వాతాత్మజాయ దీపే దీపం తథా మమ కార్యం ప్రదీపయానని చూసారా? అది కూడా హనుమత్ దీపం అని ఉంది. అది శత్రు సంహారానికి పనికొచ్చే తాంత్రికంలో అది. నేను చెప్పిన ఈ ధ్యాన శ్లోకం శత్రు సంహారానికి పనికొచ్చే తాంత్రికంలో నేను ఇక్కడ వాడాను. అది అలాంటప్పుడు హనుమత్ దీపం అంటారు దాన్ని, అలాగే భైరవ దీపం అంటాడు. అలా దీపం అని దేవుడే ఆ దీపంగా భావించి నువ్వు చేసుకున్నప్పుడు నువ్వు అగరొత్తు వెలిగించకూడదు. నువ్వు స్పేర్గా దీపం పెట్టుకున్నప్పుడు, జనరల్గా పెట్టేసినప్పుడు దీన్ని అగరొత్తు వెలిగించుకోవచ్చు, తప్పే లేదు, దీనికేం ప్రమాదం రాదు. అంటే జ్యోతిర్పరబ్రహ్మ స్వరూపం, ప్రతి జ్యోతి కూడా దీపమే.
ఓకే.
బట్ కానీ దాని మీదకే దేవుణ్ణి ఆవాహన చేసి దానికి ధూపదీప నైవేద్యాలు పెట్టి మద్దతులో దాన్ని ముట్టుకోకూడదు.
శత్రు సంహారానికైతే ఆవు నూనె వాడుకోవాలి, విప్ప నూనె అయితే మామూలుగా సంపదకైతే వాడుకోవాలి, శాంతి కోసం కొబ్బరి నూనె వాడుకోవాలి, శని దోషాలు వాటికి జనరల్గా వాడుకోవడానికి ఇది వాడుకోవాలి. అలాగే నేత్రాలు ప్రాబ్లం ఉంటాయి, సపోజ్ అనుకుందాం నేత్రాలు ప్రాబ్లం ఉంటుంది, కంటి ప్రాబ్లం అది ఉంటే సన్ఫ్లవర్ వాడుకోవాలి. సన్ఫ్లవరే కదా అని గమ్మున అయిపోతుంది అనుకోకూడదు, పేరులో ఉంది కదా సన్ఫ్లవర్, అది సూర్యుడు ఏ పక్కకు తిరుగుతుందో ఆ పక్కకు తిరుగుతుంది పువ్వు సన్ఫ్లవర్.
సూర్యుడు.
అంచేత ఆ సన్ఫ్లవర్ ఆయిల్తో కనుక దీపం పెడితే వాడి నేత్ర బాధ కూడా తగ్గుతుంది.
ఓకే.
అంచేత దీపాన్ని బట్టి ఫలితం కూడా ఉంటుంది. ఈ దేవుని మీదకి ఆవాహన చేస్తే దానికి పూజ, దీపం, నైవేద్యం అన్నీ కూడా పెట్టుకోవాల్సి ఉన్నాయి. వీడు ఆవు నేతితో పెట్టి దీపం పెడితే, దీపం పెట్టేసి వదిలేస్తే కుదరదండి. దానికి సంబంధించిన మళ్ళీ శాంతి కూడా ఏ గారిలో ఏవో పెట్టుకుని నివేదన పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఇవి ఇప్ప నూనెకి వాటికి పెద్ద ప్రాబ్లం రాదు.
ఓకే.
అదండి
మనం మామూలుగా అయితే అగరత్తులతో దీపం వెలిగించవచ్చు
శుభ్రంగా. నేను చెప్పాను వెలిగించకూడదు, ముట్టించకూడదు అనే
అవును. మరి ఏది ముట్టించకపోతే దీపం ఎట్లా వస్తుంది?
అలా వస్తుంది. ఇవన్నీ కూడా ఇలాగ ఏదో అగరత్తి దీన్ని బట్టి వెలిగించకూడదు అంటే పూర్వకాలంలో ఆ అవైలబిలిటీ లేదు కనుక అగ్గిపెట్టి వాడలేదు కనుక ఇక వాడుకున్నాడు.
అంతే కదా. అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు అంటారు.
ఇప్పుడు అగ్గిపెట్టి ఇచ్చాడు. పూర్వం నక్షత్రాలు చూడాలని
అగ్గిపుల్లతో కూడా వెలిగించకూడదు అంటారు కదా గురుగారు.
అదే మరి నేను అందుకనే చెప్తున్నాను, అగ్గిపుల్లతో కూడా వెలిగించకూడదు. ఇవన్నీ కూడా మాటలు చెప్పాలంటే పిచ్చనాలు దీన్ని అంటే విమర్శించామని బాధపడతారు.
<laughs>
అంటే పూర్వకాలంలో టైం తెలియాలండి. సపోజ్ అనుకుందాం టైం తెలియాలి, టైం తెలియాలంటే నక్షత్రాలు చూసేవారు. బయటకు వచ్చి నక్షత్రం చూసుకుని టైం ఎంత అయింది అనుకునేవాడు. మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, ఇప్పుడు కూడా అలా చూసి భోజనానికి వెళ్ళిపోయేవాడు. ఇత్తడి పని చేస్తాడు అతను. ఇలా చూసుకుని అంటే 2 అయిందని సూర్యుని చూసి వాడు పొద్దు చూసి చేసేవాడు. ఇప్పుడు అలా అక్కలేదు కదా, మన గడియారాలు వచ్చినాయి కదా, ఇప్పుడు మన పొద్దు చూసుకుని చూడట్లే కదా. అప్పుడు కూడా ఇది ఫోన్ వచ్చింది కదా, సెల్లో చూసుకుంటున్నారు కదా, సెల్లో చూసుకుంటున్నారు కదా.
గడియారాలు కూడా చూసుకోవట్లా, ఫోన్ వచ్చింది ఇప్పుడు. <laughs> ఇప్పుడు జనరేషన్.
ఇప్పుడు మరి ఇది పనికొచ్చింది కదా, అది ఎందుకు పనికిరాదు?
అవును.
అది కూడా స్పర్శ వల్లే పుడుతుంది, రాపిడి వల్లే పుడుతోంది.
పుడుతుంది.
అది కూడా ఏంటంటే పిచ్చ వైద్యం, అలాంటి అవసరంలే.
అవును.
శుభ్రంగా అగ్గిపెట్టుతో వెలిగించుకోవచ్చు. దీపం అని దేవుడు నన్ను ఆవాహన చేస్తే దాన్ని అది ఎందుకంటున్నాడంటే మళ్ళీ ఆ వెలుగుతూ ఉండగా ఘనమైపోతూ ఉంటే అది కదిపితే ఘనమైపోయింది అనుకోండి, వీడు సెంటిమెంట్గా ఫీల్ అవుతాడు. అమ్మవారిని ఆవాహన చేశాడు కదా, అంచేత సెంటిమెంట్గా ఫీల్ అవుతాడు.
అవును.
అంచేత అలాంటప్పుడు మంత్రశాస్త్రంలో నా గురు పరంపరలో కూడా ఆ దేవుడు హనుమత్ దీపం కానీ, భైరవ దీపం కానీ, చండీ దీపం కానీ పెట్టినప్పుడు దాన్ని ముట్టించరు.
ఓకే.
మామూలుగా దేవుడు నిత్యకృత్యంలో పెట్టుకునే దీపానికి ఏం తప్పులేదు. అసలు ఈ దీపం అనేది ఎందుకు పెడతారు?
ఓకే.
కొన్ని క్రిమి కీటకాదులు రాకుండా పెట్టారు. పూర్వం కరెంట్ లేదు కనుక దీపాల మీద ఆధారం.
అవును.
శ్రీకాళహస్తి, పెద్ద తిరుమల ఇవన్నీ కూడా దీపాలతోటే చూపెడతాడు స్వామివారిని. అలా అది పూర్వం దీపాల మీదే. అంచేత అసలు కామన్గా గుడ్డ కదండి దీపం అంటే కాటన్, ఆ గుడ్డ వాసనకి తాసుమాములు కూడా రావట.
అవును.
మామూలుగా ఈ చుట్టుపక్కల తిరుగుతుంది అనుకోండి, సపోజ్ తిరుగుతుందంటే ఒక గుడ్డ కాల్చి పాడేస్తే ఆ వాసనకి అది వెళ్ళిపోతుంది.
అవును.
వసవాసన వసపోగ పెడితే వెళ్ళిపోతుంది. అంటే దానంతట అది వెళ్ళిపోవడం కోసం, అలాంటి చెడ్డ గ్రహాలు ఏమి వెళ్ళిపోవడం కోసం ఈ కాటన్ అనే దాంతో కాల్చినట్టయితే వెళ్ళిపోతుందని ఇదంతా కూడా పూర్వం అంతా కూడా ఏదైనా సైన్సే చెప్పారమ్మా మనకి.
సైన్సే.
కాకపోతే మనం తెలుసుకోవట్లేదంతే, ఇదంతా కూడా సైన్సే. ఆ చెడ్డ గ్రహాలు చెప్పాను కదా, తాచుపాము లాంటివి కూడా వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఓన్లీ మనం భక్తి అనుకొని
కాదమ్మా, భక్తి కాదు, అంతా కూడా సైన్సే. ఇలా పూర్వం ఏంటంటే ఇది ఎందుకు చేయాలని అడిగేవారు కాదు, ఇప్పుడు మెట్ట వేదాంతం అడుగుతున్నారంతే.
సైన్సే. అవును,
ఈ చెప్పేవాడికి తెలియకపోతే ప్రాబ్లం.
అడుగుతున్నారు. కొన్ని కొన్ని పూర్వం అది చేయకూడదంటే చేయకూడదు అంతే, దానికి మనకి మీనింగ్ కూడా తెలిసేది కాదు.
వీడు అడిగేవాడు కాదు, పెద్దల మాట సద్దిమూట అంటే వాడు చెప్పాడంటే మన కోసమే అని వీడు రీసెర్చ్ చేసి వీడు కనుక్కుంటున్నాడు అంతే.
అవును. <laughs> అవును.
మళ్ళీ అక్కడికే వచ్చి భూమి గుండ్రంగా ఉందని కనుక్కుంటున్నాడు అంతే, అంతకంటే లేదు. ఇంత కూడా సైన్సే. ఆ చెడ్డ గ్రహాలు పోవడం కోసం దీపాలు పెడుతున్నారు.
ఓకే.
పెద్ద పెద్దవి తాసుబాములు లాంటివి కూడా ఇంటి చుట్టూ చేరవట. ఆ తులసమ్మ దగ్గర దీపం పెడతారు కార్తీక మాసంలో. ఎందుకు? ఆ పాములు తిరిగే టైము కామలుగా శ్రావణ భాద్రపదాలు ఆ టైంలో తిరుగుతూ ఉంటాయి, బయటకు వస్తుంటాయి.
టైం.
ఆ టైంలో దీపం పెడితే ఆటోమేటిక్గా ఆ గుడ్డ వాసనకి అవి రావు. అందుకోసం పుట్టింది. ఇదంతా సైన్సేనమ్మా.
ఓకే, దీపానికి చరిత్ర చెప్పారు మీరు <laughs> ఎలా స్టార్ట్ అయిందో.
అంచేతమ్మా.
<laughs> ఓకే గురుగారు, నమస్తే.
ఓకే, నమస్తే.